నమస్తే, welcome to NHTV. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు కనుక పార్లమెంటులో పాస్ అయితే షహీన్ బాగ్ తరహా అల్లర్లను సృష్టిస్తాం. అది కూడా ఒకరోజు రెండు రోజులు కాదు, 2 సంవత్సరాల పాటు రోడ్లను దిగ్బంధిస్తాం, అల్లకల్లోలం సృష్టిస్తాం అంటూ AIMIM, Congress party, Samajwadi party, అలాగే టీఎంసీ లాంటి పార్టీలు కూడా ఆ పార్టీలకు చెందినటువంటి కొంతమంది నాయకులు ఇప్పటి నుంచే కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా వెస్ట్ బెంగాల్లో ఒక leader Imran Solanki, AIMIM leader, Eden Gardens చాలా హిస్టారికల్, చాలా పురాతనమైనటువంటి చాలా famous cricket stadium Eden Gardens cricket stadium కూడా waqf board పరిధిలోకే వస్తుంది. అంతేకాదు, వెస్ట్ బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ ఏదైతే ఉందో క్రికెట్, అక్కడ క్రికెట్ బోర్డు, ఆ West Bengal cricket association Waqf బోర్డుకి ప్రతి నెల రెంట్ కూడా కడుతోంది. కాబట్టి ఈడెన్ గార్డెన్ క్రికెట్ స్టేడియం కూడా waqf board పరిధిలోకే వస్తుందంటూ ఆ నాయకుడు మాట్లాడుతున్నారు. అలాగే కొద్ది రోజుల కిందట కూడా కొన్ని ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. మహాకుంభమేళా ఏదైతే జరుగుతోందో అందులో 54 ఎకరాలు వక్ఫ్ భూమే అంటూ ఒక నాయకుడు మాట్లాడారు. అలాగే ఇప్పుడు ఈడెన్ గార్డెన్స్ గురించి మాట్లాడుతున్నారు. అలాగే కొత్త పార్లమెంటు భవనం కూడా వక్ఫ్ భూమిలోనే కట్టారంటూ బద్రుద్దీన్ అనేటువంటి ఒక రాజకీయ నాయకుడు కొద్ది రోజుల కిందట మాట్లాడారు. అలాగే రాష్ట్రపతి భవన్, తాజ్మహల్ కర్ణాటకలో 15,000 ఎకరాలు, అలాగే తమిళనాడులో 6-7 గ్రామాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద జాబితా అవుతుంది. ఈ లెక్కన ఏదో ఒకరోజు భారతదేశం మొత్తం కూడా వక్ఫ్ ల్యాండ్ పరిధిలోకే వస్తుంది, ఇదంతా మాదే, అలాంటి స్టేట్మెంట్ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదేమో అనిపిస్తోంది. అంటే ఈ పార్లమెంటు సమావేశాల్లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం లభించేటువంటి అవకాశం ఉంది. దాదాపు ప్రొసీజర్ అంతా కూడా పూర్తయిపోయింది. ఇక కేవలం జేపీసీ కూడా అయిపోయింది. ఇక కేవలం పార్లమెంటు, రాజ్యసభ, లోక్సభలో ఆమోదం మాత్రమే మిగిలి ఉంది. అది కేవలం లాంఛనమే అనేటువంటి అభిప్రాయాలు అనేటువంటి బహుశా జరిగేటువంటి అవకాశం ఉంది. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ పార్టీలన్నీ కూడా ముందు నుంచే హెచ్చరిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇది మేము అడ్డుకుంటాం, అడ్డుకొని తీరుతాం, ఒకవేళ బిల్లు కనుక పాస్ అయితే మాత్రం దేశంలో అల్లకల్లోలం సృష్టిస్తాం, షహీన్ బాగ్ తరహా అల్లర్లను చేస్తాం, రోడ్లను దిగ్బంధిస్తామంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఈ హెచ్చరికలకు భయపడి వెనక్కి తగ్గుతుందా, లేకపోతే తను ముందు నుంచి చెబుతున్నట్టుగా ముందుకే వెళుతుందా?
ఏం జరిగేటువంటి ఆస్కారం ఉంది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే సార్.
రాజు గారు నమస్తే.
ఏంటి రోజు రోజుకి కూడా ఈ హెచ్చరికలు పెరిగిపోతూ ఉన్నాయి, తీవ్రమవుతున్నాయి. షహీన్ బాగ్ తరహా అల్లర్లని సృష్టిస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈ ఏఐఎంఐఎం నేతలు కానీ, అలాగే కాంగ్రెస్ పార్టీ లీడర్ కూడా మాట్లాడుతున్నారు రషీద్ అల్వీ, అతను అదే మాట్లాడుతున్నాడు. షహీన్ బాగ్ తరహా అల్లర్లను సృష్టిస్తాం, దేశంలో 2 సంవత్సరాల పాటు రోడ్లని బ్లాక్ చేస్తాం అంటూ మాట్లాడుతున్నారు. ఎలా చూడాలి?
అదే బిల్లు పార్లమెంట్ లో దగ్గరకు వచ్చేసింది, రేపో మాపో పాస్ అవుతుంది అనేది ఇప్పుడు చర్చ కనుక ఇంకా వేరే మార్గం ఏం లేదు. అంటే బిల్ తయారు కావడమే ఒక ప్రాసెస్. ఇదంతా కూడా పార్లమెంటరీ కమిటీ వేయడము, ప్రజాభిప్రాయం తీసుకోవడము, తర్వాత ఎనిమీస్, తర్వాత అపోజిషన్ పార్టీస్ యొక్క వ్యూస్ తీసుకోవడము, ఇదంతా ఒక ప్రాసెస్. ఎప్పుడైనా డెమోక్రసీలో అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా బిల్ పాస్ చేయాలన్నప్పుడు ఊరికే మొండిగా నంబర్ ఉంది కనుక చేతులు ఎత్తేసి పాస్ చేయడం కాకుండా ఇదంతా డెమోక్రసీలో భాగంగా ఈ ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ పూర్తి అవుతుంది. పూర్తి అయిపోతే ఇక వేరే మార్గం ఏం లేదు అడ్డుకోవడానికి వీళ్లకు. పార్లమెంట్ లో పెట్టడము, చేతులు ఎత్తడము, పాస్ కావడం, ఇది కూడా అయిపోతుంది కళ్ళ ముందు. కనుక ఇప్పుడు ఏం చేయాలి అంటే బెదిరించాలి. ఎవరిని బెదిరిస్తున్నారు వీళ్ళు? మోడీని కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని కాదు, ఈ దేశాన్ని బెదిరిస్తున్నారు, భారతదేశాన్ని బెదిరిస్తున్నారు. ఇంత సువిశాలమైన కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 145 కోట్ల ప్రజానీకం ఉన్న ఈ దేశాన్ని కొంతమంది బెదిరిస్తున్నారు. కనుక ఇది ఎవరి సమస్య అంటే ఈ దేశ వాసుల సమస్య, మోడీ సమస్య కాదు. కనుక ప్రజలు ఈ మాటల యొక్క అర్థాలను వీటిని ప్రాపర్గా అర్థం చేసుకోవాలి. నిజంగా అయితే ఇప్పుడు ప్రజలు స్పందించాల్సిన సమయం. షహీన్ బాగ్లు అనేది ఒక మోడల్ గా చూపిస్తున్నారు అందరు కూడా. ఇది మోడీ ప్రభుత్వం యొక్క సహనానికి నిదర్శనము షహీన్ బాగ్. అంటే మీరు ఇంత చేశాక కూడా, అంటే మీరు ఈ దేశంలో ఇలా ఏళ్ల పాటు రోడ్లు కబ్జాలు పెట్టి కూర్చున్నటువంటి చరిత్రలు లేవు. ఇందిరాగాంధీ పీరియడ్ లో 2 రోజులు కూర్చుంటే కొట్టి చంపేది.
కనుక కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏవైనా కూడా సహనం ఎన్నడూ ప్రదర్శించలేదు. జంతర్ మంతర్లు ఏ రోజు మీరు అడ్డుకోలేకపోయారు. అందుకని ఈ దేశంలో రోడ్లను కబ్జా చేయడం, చేశాక కూడా అది డెమోక్రసీ అని చెప్పడం, అయినా పర్వాలేదు అని ప్రజలకు ఇబ్బంది పెట్టేటువంటి, మరో రోడ్డు నుంచి ప్రజలను పంపించేటువంటి పని మోడీ ప్రభుత్వం చేసింది. కనుక సహనానికి ఒక హద్దు ఉంటుంది. మోడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క దీన్ని తను ఏదైతే ఉందో దాన్ని చేతగానితనంగా వీళ్ళంతా అనుకుంటున్నారు. కనుక మళ్ళీ మళ్ళీ షహీన్ బాగ్ ను గుర్తు చేస్తా ఉన్నారు. పీస్ఫుల్ కిసాన్ ర్యాలీ జరిగింది, పీస్ఫుల్ ఇతర ర్యాలీలు జరిగినాయి, అవన్నీ పీస్ఫుల్ గా జరిగాయి. ఇప్పుడు అలా ఉండదు అని కూడా చెప్తున్నారు. అంటే వాయిలెన్స్ క్రియేట్ చేస్తామా? ఇంకా 2 అడుగులు ఎత్తేసి ఎంఐఎం తర్వాత కాంగ్రెస్ రషీద్ అల్వి మాట్లాడడం పక్కకు పెడితే శివసేన అంతకన్నా దుర్మార్గంగా మాట్లాడుతుంది. జలియన్ వాలా బాగ్ అవుతుంది అని శివసేన అంటుంది.
ఏది ఉద్ధవ్ థాకరే వర్గమా?
పైనుంచి హిందుత్వ పార్టీ
ఉద్ధవ్ థాకరే వర్గం.
ఉద్ధవ్ థాకరే వర్గము మరో జలియన్ వాలా బాగ్ అవుతుందని నిస్సిగ్గుగా మాట్లాడేటువంటి దీంట్లో
ఎవరు మాట్లాడారు? ఏ నాయకుడు మాట్లాడారు శివసేన నుంచి? అంటే వక్ఫ్ చట్ట సవరణ బిల్లు పాస్ అయితే ఆ పార్టీకి ఏం నష్టం? మాది హిందుత్వ పార్టీ అని చెప్పుకుంటారు కదా, ఎందుకు అలా
చెప్పుకుంటారు. అవును, ఎందుకు మీరు వాళ్ళ ఆస్తులను ఇచ్చేస్తారు, బలవంతంగా తీసుకుంటారు, ఆ విధంగా వాళ్ళని రెచ్చగొట్టడం సరి అయింది కాదు. కనుక ప్రతిసారి సహనంతో ఉండాలని లేదు కదా. మీరు జలియన్ వాలా బాగ్ను మళ్ళా సృష్టిస్తారా అంతవరకు ప్రశ్నిస్తున్నాను ఎవరు శివసేన. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే ఈ దేశ ప్రజల యొక్క సహనాన్ని ప్రశ్నిస్తున్నారు. మీరు ఉండి తీరాలి, మీకు సహనం ఉండాలి అంతే. మేము ఇలా కబ్జా పెడతాం, లేకపోతే మీరు భారతీయులే కాదని మనల్ని కూడా అంటారు. అందుకే నా ప్రశ్న ఇదంతా ఏంటి అంటే, ఇప్పుడు ప్రభుత్వము ప్రిపేర్ కావాలి, ప్రజలు ప్రిపేర్ కావాలి. ఈ దేశంలో సిఏఏ వచ్చిందంటే ఏది చూడకుండా, గుడ్ అండ్ బ్యాడ్ అని చూడకుండా రోడ్ల మీదకి రావడము ఈ దేశంలో ఉన్న ముస్లింలకు అలవాటు చేసింది కాంగ్రెస్. వచ్చేసేయండి, మీ కొంపలు మునిగిపోతున్నాయి. ఇంకా ముస్లింలకు అందరికీ తెలుసు ఈ సిఏఏలో మాకు పోయేది ఏం లేదు, మా యొక్క ఇది సిటిజన్షిప్ పోయేది కాదు ఇది అని తెలిసినా కూడా చేశారు. అందుకే నేనేమంటున్నానంటే దీంట్లో మంచి చెడు ఏమీ లేదు. కనుక మేము అనుకున్నది, మాకు కావాల్సింది మాకే చెందాలి. మీరు ప్రశ్నించడానికి ఈ మధ్యలో రషీద్ అల్వి, తర్వాత సంజయ్, ఆయన స్పోక్స్ పర్సన్ ఉన్నాడు, కాంగ్రెస్ బహిష్కృత నేత, ఆయన ఒక మాట అన్నాడు. ఏంటంటే ఈ ప్రాపర్టీస్ ఏమైనా కూడా వక్ఫ్ తీర్పు చెప్పాలి, ఎవరికి చెందుతుందని వక్ఫ్ చెప్పాలి. వక్ఫ్ చెప్పినప్పుడు అది కరెక్ట్ గా ఇవ్వద్దని చెబుతుంది. ఈడెన్ గార్డెన్ అయినా ఇంకోటి అయినా కూడా, పార్లమెంట్ అయినా కూడా, అవును వక్ఫే తీర్పిస్తుంది కదా, ఆ తీర్పు వచ్చేంత వరకు మీరు చూడరా అని చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే ఈ వక్ఫ్ భూములన్నిటికి కూడా వక్ఫ్ మాత్రమే తీర్పు చెప్తుంది, కోర్టులు చెప్పడానికి వీల్లేదు అనేటువంటి మాట కూడా కాంగ్రెస్ వాదిస్తుంది. ఇప్పుడు వస్తున్న బిల్లే ఉద్దేశం ఏంటంటే ఏదైనా సరే, ఏ నేల అయినా సరే, ఇంకే ఆస్తి అయినా సరే, దాని ఓనర్షిప్ ఎవరు చెప్పాలి అంటే కోర్టే చెప్పాలి. అన్నీ కూడా కోర్టుకు చెందుతాయి. ప్రతి వారు కూడా కోర్టుకు వెళ్ళడానికి హక్కు ఉంది, ఇప్పుడు లేదు ఇంతవరకు.
అవును
అలా దాన్నే ప్రశ్నిస్తున్నాడు ఆయన. అందుకని ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఆ మంట మండుతుంది. రాజుగారు, మనం మర్చిపోవద్దు, ఈడెన్ గార్డెన్ అనేది అది ఒక ప్లే గ్రౌండ్ కాదది.
అవును, ఒక ఎమోషన్.
ఎట్లయితే అదొక మక్కా ముస్లింలకు ఎంత పవిత్రమైందో, అట్లాగే తిరుపతి హిందువులకు ఎంత పవిత్రమైందో, ఈడెన్ గార్డెన్ క్రికెటర్స్ కు అంత పవిత్రమే
అవును, మెక్కా ఆఫ్ ఇండియన్ క్రికెట్ అంటారు.
అంటారు కూడా, మక్కా ఆఫ్ ఇండియన్ క్రికెట్ అని అంటుంటారు.
అవును
కనుక అదొక విశ్వాసం, అదొక రిలీజన్, అదొక ఇది ఆ క్రికెటర్స్ యొక్క స్వర్గం అది. దాన్ని తీసుకుని ఈరోజు కొత్త వివాదం లేవనెత్తేసి నో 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 ఆల్రెడీ మేము మాకు రెంట్ ఇచ్చేవాళ్ళు, ఇది ఆర్మీ కబ్జా చేసింది ఎప్పుడో అని ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాము.
అవును,
గుర్తు చేసుకోండి రాజు గారు,
వెస్ట్ బెంగాల్ మినిస్టరే మాట్లాడుతున్నాడు, సిద్దికుల్లా చౌదరి ఆర్మీ సీజ్ చేసింది ఈ భూమిని అంటూ అతను కూడా మాట్లాడుతున్నాడు. మరొకరు ఇంకొక ఏఐఎంఐఎం నాయకుడు ఇమ్రాన్ సోలంకి 169 రూపాయలు అద్దిస్తుంది, అద్దె కడుతున్నారు.
అద్దెస్తుంది అని ఇవన్నీ ఎంత ముచ్చట ముచ్చట చెప్తున్నారు రాజు గారు. ఇప్పుడు ఈ దేశము మొత్తం యావత్ భారతదేశం యువత అంతా కూడా ఈడెన్ గార్డెన్ అనగానే సచిన్ గుర్తొస్తాడు మనకు.
అవును,
సౌత్ ఆఫ్రికా పైన 93లో సౌత్ ఆఫ్రికా పైన చివరి ఓవర్ వేస్తారు Sachin Tendulkar, cricketer, batsmen, కానీ bowling, yes, Hero Cup bowling వేస్తాడు ఆయన.
hero cup, hero cup. అవును,
ఆయన బౌలింగ్ తో మనం కప్పు గెలుస్తాం. ఇది అదొక అద్భుతము. ఆ గార్డెన్ లో జరిగినటువంటి విషయం. లక్ష్మణ్ ద్రావిడ్ చేసినటువంటి 2 రోజులు 3 రోజుల బ్యాటింగ్, పడిపోకుండా చేసినటువంటి బ్యాటింగ్, ఇది ప్రపంచ ఈ దేశం ఏ రోజుకు మర్చిపోలేదు.
ఆస్ట్రేలియా పైన.
ముఖ్యంగా గంగూలీ, ఆ గంగూలీ యువరాజు ఆ గార్డెన్ ఎవరండి గంగూలీ? మరి గంగూలీ
ప్రిన్స్ ఆఫ్
వక్ఫ్ సెక్రటరీ ఏమన్నా అతను? గంగూలీని మరుస్తుందా ఈ దేశము? ఈడెన్ గార్డెన్ అనగానే గంగూలీ గుర్తొస్తాడు. గంగూలీ కదా ఆ షర్ట్ తిప్పుతూ అక్కడ పరిగెత్తింది కనుక అక్కడ కదా ఆయన పెరిగింది, ఆ గ్రౌండ్ లో పెరిగింది. మీరు ఈ రోజు వచ్చి 150 రూపాయలు రెంట్ కడతారు, మీరు కిరాయిదారులు అని అంటారా? ఇది కనుక ఇది మన పైన, దేశ ప్రజల పైన ఒక అవహేళన చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే ప్రజలందరూ ఇప్పుడు ఇవన్నీ వెస్టర్న్ ఇంట్రెస్ట్ చేస్తున్నటువంటిది ఇది. కనుక జాయింట్ పార్లమెంటరీ కమిటీ రేపో మాపో పెడుతుంది, అప్పుడు చర్చకు వస్తుంది. ఈ చర్చ అంతా కూడా ఇన్ని రోజులు వక్ఫ్ ఆస్తుల పైన, తాజ్ మహల్ దగ్గర నుంచి పార్లమెంటు భవనము, రాష్ట్రపతి భవనం దగ్గర నుంచి తమిళనాడులోని దేవాలయాలు, పురాతనమైన దేవాలయాలు, 1500 2000 సంవత్సరాల క్రితం నాటి దేవాలయం, ఏది మీరు మాకు చెందదు అని అంటారు మీరు?
అవును,
ఇంతకు ఇది ఫలానా, ఇది మాకు చెందదు, మాది కాదు అని అంటారా? అన్ని మావే అంటారు మీరు.
తాజ్మహల్,
అది దేవాలయం కానీ, అది మస్జిద్ కానీ మీకు ఏం లెక్క కాదు. అది క్రికెట్ గ్రౌండ్ కానీ, లేకపోతే పార్లమెంట్ కానీ, ఏది లెక్క కాదు, అన్ని మావే, అన్ని మా.
కుంభమేళా జరిగే స్థలం కూడా అందులో 54 ఎకరాలు అది కూడా వక్ఫ్ భూమే అని మనకి కుంభమేళా జరిగే టైంలో ఆ సమయంలో కూడా ఆరోపణలు మనకి రావడం చూసాం.
ఎస్ ఎస్, అది ఎంత దుర్మార్గం ఇప్పుడు కుంభమేళా స్థలానికి కూడా. సో అందుకే ఇంత అరగెన్సీ, ఇంత ఇది నీచంగా మాట్లాడేటువంటి పద్ధతి ఏదైతుందో ఇది మనం ఆలోచించాలి. ఇప్పటికైనా వక్ఫ్ ఆస్తుల అది ముదిరి ఏమంటాము పాకాన పడ్డది. వక్ఫ్ ఒక్కసారి వక్ఫ్ చెందిందంటే Waqf is always a Waqf. ఇది ఎక్కడి కథ అండి, నాకు అర్థం కాదు. ఈ ఒక్కసారి వక్ఫ్ చెందితే వక్ఫ్ నుంచి తప్పించుకోలేదు. అందుకే మోడీ గారు
మురళి గారు ఇప్పుడు ఈ గత కొన్ని నెలలుగా చూస్తున్నాం, మనం కొన్ని నెలలుగా చూస్తున్నాం, ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. ఈ వివిధ పార్టీలు, జేపీసీలో అన్ని పార్టీల తాలూకా మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఈ బెదిరింపులు కానీ ఈ హెచ్చరికలు కానీ ఒక విధంగా మోదీ సర్కార్కి మీరు ఎలా పాస్ చేస్తారో చూస్తాం, చేస్తే గనక ఇగో ఇది చేస్తాం, ఇది జరగనివ్వం, ఒకవేళ జరిగితే గనక ఇగో ఇది ఇంత అల్లకల్లోలం సృష్టిస్తామని చెప్పి ఇప్పటి నుంచే ఒక వార్నింగ్ ఇస్తున్నారు. ఈ వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో మీ అవగాహన ఏంటి?
ఏమైనా ఈ సెషన్ కాకుండా మరికొంత టైం తీసుకొని చేద్దామని అనుకుంటారా, లేకపోతే లేదు లేదు ఇది ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదనేటువంటి, ఎందుకంటే ఇప్పటికే చాలా డిలే అయింది. లాస్ట్ సెషన్లోనే అనుకున్నారు, గడిచిన పార్లమెంట్ సమావేశంలో అవుతుందనుకున్నారు, బట్ ఎందుకనో మరి అది కాలేదు. బట్ ఈ మార్చిలో జరగబోయే ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశాల్లో ఎలాగైనా పాస్ చేస్తారేమో అని అనుకుంటూ ఉన్నారు. మీకున్న సమాచారం ఏంటి, మీకున్న అవగాహన ఏంటి, అంటే మీకున్న ఐడియా ఏంటి? అవుతుందా ఈ సమావేశాల్లో, లేకపోతే ఇంకా ఏమైనా డ్రాగ్ చేసే అవకాశం ఉందా?
నో, ఈ సమావేశంలోనే అవుతుంది రాజు గారు. నంబర్ అన్ని కూడా టాలీ అవుతున్నాయి. ఎక్కడ ఏమంటాం బెదిరేటువంటి, భయపడేటువంటి, వెనక్కి తగ్గేటువంటి ఇదేమీ లేదు. ఒకటి ఏంటంటే దేశమంతా ప్రిపేర్ అవుతుంది. ప్రభుత్వము అంటే ఈ యొక్క స్పందన ఎక్స్ట్రీమ్ రూపము ఎలా ఉంటుంది అనేది కూడా ఊహిస్తున్నారు. కీలకమైన స్థానాల్లో జాగ్రత్తల గురించి మాట్లాడుతున్నారు. కనుక అడ్మినిస్ట్రేషన్ ముఖ్యంగా అపోజిషన్ పార్టీస్ ఉండే రాష్ట్రాల్లో ఎలా ఉంటుంది అనే దాన్ని విషయం అంచనా వేస్తున్నారు. టోటల్ గా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ పైన రివ్యూ జరుగుతుంది. ప్రభుత్వము ఈసారి అలా 10 షాహీన్ బాగ్లు ఈ దేశంలో నడుస్తాయి అనే పరిస్థితి ఉండదు. షహీన్ బాగ్ అనేదే ఉండదు అసలు ఎక్కడ కూడా. ఏ రోడ్డును కూడా కబ్జా కానివ్వరు, కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. అలా వ్యవహరించినప్పుడు వచ్చే స్పందన ఎలా ఉంటుంది? ముఖ్యంగా మిస్క్రియంట్స్ దీంట్లో ప్రవేశించి దీన్ని తప్పుదారి పట్టించి ఏదో చేశారు, చంపారు అని ఇప్పుడు సంబాలు అక్కడ అంతా కూడా జరిగింది అదే. కానీ ప్రభుత్వం చంపలేదు, ప్రభుత్వం బుల్లెట్ యూజ్ చేయలేదు, కానీ బుల్లెట్లు బయటకు వచ్చాయి. ఇలాంటి శక్తులు కొన్ని ఉంటాయి మన దేశంలో, ఎప్పటికీ రెడీమేడ్ గా ఉంటాయి. కనుక ఆ శక్తులు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, ఏ పరిస్థితుల్లో ఉన్నాయి, వీటిని మాత్రమే అంచనా వేస్తున్నారు. ఓన్లీ లా అండ్ ఆర్డర్ విషయం ఆలోచిస్తున్నారు. పార్లమెంటులో ప్రాబ్లం ఏం లేదు, పార్లమెంటు ముందుకెళ్తుంది, బిల్లు
మీరు అన్నట్టు ఆ నెంబరు సంఖ్యాబలం కావాల్సినంత ఉంది, అందులో సందేహం ఏం లేదు, అందులో పాస్ అయిపోతుంది.
లేదు.
కాకపోతే ఆ తరువాత వచ్చేటువంటి పరిణామాలు, ఎందుకంటే సామాన్యులు ఎవరు కూడా సామాజిక వర్గం నుంచి పెద్దగా ఎక్కడ చాలా వరకు మనకి ఎక్కడ రెస్పాండ్ అవుతున్నట్టుగా లేదు. కేవలం ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీలు మాత్రమే ఆ వర్గాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. కొన్ని రాజకీయ పార్టీలు, అది ఎస్పీ అవనివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, టీఎంసీ కానివ్వండి, ఏఐఎంఐఎం కానివ్వండి, ఇలా చాలా పార్టీలు కొన్ని కొన్ని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ పార్టీలు మాత్రమే, పార్టీల నాయకులు మాత్రమే మాట్లాడుతున్నారు. సమాజం నుంచి ఎవరు కూడా ఆ వర్గం నుంచి అంత పెద్ద వ్యతిరేకత ఎక్కడ ఉంటే ఉండొచ్చు అక్కడక్కడ, కానీ ఓవరాల్గా కూడా పబ్లిక్ నుంచి కంటే కూడా పొలిటికల్ పార్టీస్ నుంచే ఈ రెసిస్టెన్స్ వస్తుంది. మరి ఈ రెసిస్టెన్స్ని, ఈ హెచ్చరికల్ని, తదనంతర పరిణామాల్ని ఎలా హ్యాండిల్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఎలా హ్యాండిల్ చేస్తారనేది మేబీ ఒక ఛాలెంజ్ కావచ్చు.
ఎస్, ప్రభుత్వం కూడా అందుకొరకు ప్రిపేర్ అవుతుంది గట్టిగా. ముఖ్యంగా ఇటువంటి స్థలాల్లో, బెంగాల్ లాంటి ప్లేసెస్ లో, బెంగాల్ మినిస్టర్ కదా సిద్దికి, ఆయన అన్న మాటలు మేము రెంట్ ఇస్తున్నాము, ఇది మాది, ఇలాంటి మాటలన్నీ కూడా మాట్లాడుతున్నారు. షహీన్ బాగ్ చేస్తాం, అది చేస్తామని అంటున్నారు. కనుక బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో, తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో ఓవైసీల యొక్క వ్యవహారం, మహారాష్ట్రలో, సో ఇవి తప్పకుండా మోడీ ప్రభుత్వం లెక్కలోకి తీసుకుంటుంది. రాజు గారు, దీని యొక్క హిస్టరీలో అన్నిటికన్నా చాలా అద్భుతమైన ఇది సిరాజుద్దీన్ అప్పుడు క్యాప్చర్ చేసినప్పుడు, ఆ తర్వాత ప్లాసీ యుద్ధం జరిగింది. సిరాజుద్దీన్ చేతిలో ఈ రాజ్యం ఉండేది కదా బెంగాల్. తర్వాత ప్లాసీ యుద్ధంలో బ్రిటిష్ తీసేసుకున్నది, 1757లో బ్రిటిష్ చేతిలోకి వచ్చేసింది. ఇది మనందరికి తెలిసిన విషయం. ఆ బ్రిటిష్ వచ్చాక ఏ వక్ఫ్ లేదు, ఏ బోర్డు లేదు. 1546లో 1846లోనే ఇది క్రికెట్ క్లబ్కి ఇవ్వబడ్డది ఒక భాగం, మిలిటరీకి ఇవ్వబడ్డది, తర్వాత క్రికెట్ క్లబ్కి ఇవ్వబడ్డది. ఆ రోజు నుంచి cricket club Calcutta cricket club చేతిలోనే ఉంది ఇదంతా కూడా. ఈవెన్ 2016లో హైకోర్టు కూడా చెప్పింది, కలకత్తా హైకోర్టే చెప్పింది, ఆర్డర్ ఇచ్చింది, ఇది 50 acres of land cricket బోర్డుకు చెందుతుంది, 15 acres of land స్టేడియంకు చెందుతుంది, అనదర్ 50 acres defence కి చెందుతుంది. ఇదంతా కూడా ఇదంతా క్లియర్ కట్ టైటిల్ ఉంది దీనికి. కనుక చట్టబద్ధత లేదు ఈడెన్ గార్డెన్ వక్ఫ్ ఆస్తులు చెందడానికి, తప్పకుండా బిల్ పాస్ అవుతుంది అని నా విశ్వాసం.
అలాగే మనం చూసుకుంటే కాస్త వెనక్కి వెళ్ళి హిస్టరీలో కాస్త స్టాటిస్టిక్స్ చూస్తే 1953 or 55 around ఆ ప్రాంతంలో waqf board పరిధిలో కేవలం 3 లక్షల ప్రాపర్టీలు మాత్రమే ఉండేవి. ఈరోజు మనం చూస్తే సుమారుగా 8.7 లక్షల ప్రాపర్టీల నెంబర్ చెప్తున్నా. ఎకరాలు ఇంకా ఎక్కువ ఉండొచ్చు, మేబీ 9 లక్షల ఎకరాల వరకు ఉండొచ్చు. But number of properties 8.7 lakhs. So ఈ గ్యాప్లో ఈ సంఖ్య ఎంతలా పెరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎలా పెరిగింది, ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవన్నీ కూడా సర్వే చేయాల్సిన అవసరం ఉంది. అలాగే అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడతారు, I think కింది సంవత్సరం అనుకుంటా, కేవలం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే 1,21,000 వక్ఫ్ ప్రాపర్టీలు ఉన్నాయి. అందులో 1,12,000 ప్రాపర్టీలకి డాక్యుమెంట్లు లేవు. డాక్యుమెంట్లు లేకుండా ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని ఎలా చెప్తారంటే కాగజ్ నహీ దిఖాయింగే ఏదో అంటుంటారు కదా, అలాగా ప్రాపర్ డాక్యుమెంటు ఎవిడెన్స్ లేనప్పుడు ఎలా చెప్తారు అనేటువంటిది ఒక విషయం.
చివర్లో యూపీఏ ఎండింగ్ లో కూడా 2014లో సుమారుగా ఒక 120 ప్రాపర్టీస్, పర్టికులర్గా టెంపుల్ ల్యాండ్స్ గిఫ్ట్గా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ యొక్క దీనికి వక్ఫ్కు గిఫ్ట్గా ఇచ్చింది. తర్వాత 23లో మళ్ళా మోడీ ప్రభుత్వం దీన్ని రిటర్న్ ఇచ్చింది, ఎవరికి చెందిన ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేసింది. అప్పటి నుంచే మోడీ ప్రభుత్వం దృష్టికి వచ్చింది అంతా కూడా. ఇది కాంగ్రెస్ చేసినటువంటి పని అండి. వాళ్ళు 300% మీరు అన్నట్టుగా 8 లక్షల
70,000, 8,70,000
కోట్లు, 70,000 అది ప్రాపర్టీ అంటే 300% ఇంక్రీజ్ అన్నట్టు.
ప్రాపర్టీ.
ఇది యూపీఏ పీరియడ్ లో 300% ఇంక్రీజ్ ఆస్తుల పెరిగిపోయింది. అంటే దాని అర్థమైంది ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం ఉంది, ప్రభుత్వం దగ్గరుండి అప్పజెప్తూ పోయింది ప్రాపర్టీస్. కనుక ఈ అక్రమంగా అప్పజెప్పింది. మోడీ ప్రభుత్వం వచ్చాక కొన్ని రిటర్న్ ఇప్పించింది. కనుక అన్యాయంగా వాళ్ళు వచ్చి మొరపెట్టుకున్నారు. అందుకే శాశ్వత పరిష్కారం ఈ waqf bill అనేది ఒక శాశ్వత పరిష్కారంగా చూడాలి. తప్పకుండా మోడీ ప్రభుత్వము జాగ్రత్తగా డీల్ చేయగలుగుతుంది, నియంత్రించగలుగుతుంది ఇటువంటి ఉద్యమాలను. కానీ ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని ఈ చర్యలను సమర్థిస్తూ, ప్రభుత్వం యొక్క చర్యలను సమర్థిస్తూ వక్ఫ్ బిల్లును పూర్తిగా ఆమోదం చెందేటట్టుగా ప్రజలందరూ సహకరించాలి. ప్రజల పార్టిసిపేషన్ చాలా అవసరం. చాలా రిస్క్ తీసుకుంటున్నాడు మోడీ ఇటువంటి విషయంలో. ఒక జమ్మూ కాశ్మీర్లో అన్నారు ఇలాగే అగ్నిగుండం అవుతుంది అని అన్నారు.
370 article.
ఏమైందండి? 370 ఆర్టికల్లో ఏమైంది మరి? మనకు శాశ్వత పరిష్కారం లభించింది దేశానికి. ఈరోజు బెలూచిస్తాన్ మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంది, ఆక్యుపైడ్ కాశ్మీర్ మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. వక్ఫ్ ఆస్తులు కూడా శాశ్వతంగా పరిష్కారం లభించాలని కోరుకోవాలి మనం.
Okay, thank you Murali గారు, ధన్యవాదాలు.
Thank you.
మరి ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం లభిస్తుందా ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాల్లో, లేదంటే వివిధ రాజకీయ పార్టీలు ఇస్తున్నటువంటి ఈ హెచ్చరికలకు లేదా ఈ బెదిరింపులకు వీటిని ఏమైనా పరిగణనలోకి తీసుకొని మరికొంత సమయం ఏమైనా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందా? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? ఒకవేళ ఈసారి గనక ఈ సమావేశాల్లో ఈ బిల్లును ఆమోదింపజేస్తే గనక మరి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుందా, లేకపోతే ఏమైనా ఈ అల్లర్లు ఇవన్నీ కేవలం మాటలకే పరిమితం అవుతాయా ఈ రాజకీయ పార్టీలు, లేకపోతే నిజంగానే ఏమైనా రోడ్లపైకి వచ్చి ఏమైనా నిరసనలు ఏమైనా తెలియజేస్తాయా? ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ పరిస్థితులు అనేది? ఏం చేస్తే బాగుంటుంది? కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది? ఇంకా మరికొంత సమయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా, లేదంటే ఈ సమావేశాల్లో దీనికి ఫుల్ స్టాప్ పెడుతుందా? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. NHTV, Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి.
జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.